సొలొమోను దేవాలయం యొక్క ప్రత్యేకతలను మొదటి వీడియోలో మనం చూసాం. ఎటువంటి ఉపకరణాలు ఏ విధంగా నిర్మించారు అనే విషయాల్ని మనం మొదటి వీడియోలో తెలుసుకున్నాం. ఈ రెండవ భాగంలో స్థల పవిత్రతను, దేవుని సన్నిధిని గౌరవించటానికి సొలొమోను మందిరాన్ని నిశ్శబ్దంగా నిర్మించారు. ఈ ప్రత్యేకమైన విధానాన్ని వివరించే కొన్ని వివరాలు మరియు లేఖన సూచనలను ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. పనిముట్ల శబ్దం లేదు. మొదటి రాజులు ఆరు ఏడు ప్రకారం దేవాలయాన్ని నిర్మించేటప్పుడు ముందుగా సిద్ధపరిచి పూర్తి చేసిన రాతితో నిర్మించబడింది. కాబట్టి అది నిర్మించబడుతున్నప్పుడు ఆలయంలో సుత్తి గాని ఉలి గాని ఇనుప పనిముట్ల శబ్దం వినబడలేదు అని రాయబడింది. ఇటువంటి మరొక ప్రత్యేకమైన విషయాన్ని పంచగ్రంథాల్లో కూడా మనం చూడవచ్చు. దేవుడు బలిపీఠం నిర్మాణంలో రాళ్లను ఇనుప పనిముట్లు ఉపయోగించి చెక్కరాదు అని చెప్పటాన్ని మనం బైబిల్లో నిర్గమకాండం ఇరవయవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం మరియు ద్వితీయోపదేశ కాండము ఇరవై ఏడవ అధ్యాయం ఐదు ఆరు వచనాలలో చూస్తాము. దీని వెనుక ఉన్న కారణాలు ఆధ్యాత్మికత మరియు దేవుని ఆజ్ఞల మీద ఆధారపడి ఉన్నాయి. శుద్ధత మరియు దేవుని సృష్టి. చక్కని రాళ్ళు దేవుని స్వీయ సృష్టిని సూచిస్తుంది. ఇనుప పనిముట్లను ఉపయోగించకుండా బలిపీఠం నిర్మిస్తే అది దేవుని సృష్టిగా ఉంటుంది. మానవ చేతులు బలిపీఠం యొక్క రాళ్లను ఇనుప పనిముట్లతో మలిస్తే అది అపవిత్రం అయిపోతుంది. ఈ విషయం మనకు తెలియజేసేది ఏమిటంటే, ఆరాధనలో మన దృష్టి దేవుని మహిమపై ఉండాలని, మానవుల కీర్తి లేదా సృజనాత్మకపై కాదు అని సూచిస్తుంది. నిర్గమకాండం ఇరవైవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం ఇలా చెబుతుంది, నీవు నాకు రాళ్లతో బలిపీఠమును చేయునప్పుడు మలిచిన రాళ్లతో దాన్ని కట్టకూడదు, దానికి నీ పనిముట్టు తగలనిచ్చిన ఎడల అది అపవిత్రమగును. ఆరాధనలో వినయం. దేవుడు బలిపీఠాన్ని సాదాసీదాగా తేలిగ్గా ఉండేలా కోరాడు. చక్కనటువంటి రాళ్ళు మానవ ప్రతిష్టతను కాకుండా నిజమైన భక్తి దేవునిపై నిలిపేలా చేస్తాయి. విగ్రహారాధన నుండి దూరం. ఆ కాలంలో అన్యజనులు దేవతలను ఆరాధించేందుకు చెక్కబడిన అలంకార రాళ్లను ఉపయోగించేవారు. ఇనుప పనిముట్లను ఉపయోగించకుండా ఉండటం ఇశ్రాయేలీల ఆరాధనను మరియు ఇతర జాతుల ఆచారాల నుండి వేరు చేస్తుంది. శాంతికి చిహ్నం. ఇనుప పనిముట్లు ఆయుధాలు తయారు చేసేందుకు కూడా ఉపయోగించబడతాయి. బలిపీఠం నిర్మాణంలో వాటిని ఉపయోగించకూడదని చెప్పటం ద్వారా దేవుడు ఆరాధన శాంతియుతంగా ఉండాలని సూచించాడు. దేవుని సమృద్ధి.
చక్కని రాళ్ళు దేవుడు అవసరమైనవన్నీ సమకూర్చుతాడని గుర్తు చేస్తున్నాయి. బలిపీఠం నిర్మాణానికి మానవ జోక్యం అవసరం లేదు. దేవుని సృష్టి సహజ సిద్ధమైనది. సొలొమోను ఆలయం నిర్మాణంలో నిశ్శబ్దం. మొదటి రాజులు ఆరు ఏడు ప్రకారం సమాధానకారకంగా ఆలయ నిర్మాణం జరిగింది. మొదటి రాజులు ఆరు ఏడు ఈ విధంగా చెప్తుంది. అయితే మందిరము కట్టు సమయమున అది ముందుగా సిద్ధపరిచి తెచ్చిన రాళ్లతో కట్టబడెను. మందిరము కట్టు స్థలమున సుత్తె, గొడ్డలి మొదలైన ఇనుప పనిముట్ల ధ్వని ఎంత మాత్రమును వినబడలేదు. కారణాలు: పవిత్రతకు సూచన. బలిపీఠం చక్కని రాళ్లతో నిర్మించమన్న ఆజ్ఞలో లాగానే దేవుని ఆలయాన్ని నిర్మించేటప్పుడు నిశ్శబ్దం పవిత్రతకు గౌరవ సూచకంగా ఉంది. శాంతికి చిహ్నం. ఆలయం దేవుని నివాస స్థలం. ఇది దేవుని శాంతిని ప్రతిబింబిస్తుంది. ఇనుప పరికరాల శబ్దం లేకపోవటం ఈ శాంతిని బలపరుస్తుంది. దేవుని పనే ప్రాధాన్యం. దేవుని పని మరియు శ్రేయస్సు మానవ కృషి కన్నా గొప్పది. నిర్మాణ సమయంలో శబ్దం లేకపోవటం ఈ సిద్ధాంతాన్ని బలపరుస్తుంది. అన్య ఆచారాలకు భిన్నంగా ఇతర జాతుల ఆలయ నిర్మాణాలు పెద్ద వివాదాలతో, అరుపులతో, శబ్దాలతో జరిగేవి. సొలొమోను ఆలయ నిర్మాణం ఈ అన్య ఆచారాలకు భిన్నంగా ఉండేందుకు నిశ్శబ్దంగా కొనసాగింది. ఆధ్యాత్మిక ఆవశ్యకత. ఆలయం నిర్మాణం ద్వారా దేవుడు మనకు చెప్పేది, దేవునికి చేరేందుకు మన శబ్దం కలహం కాకుండా నిశ్శబ్దం మరియు భక్తితో కూడిన హృదయం అవసరం. కీర్తన నలభై ఆరు పది. ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడు నగుదును, భూమి మీద నేను మహోన్నతుడు నగుదును. ఈ విధంగా సొలొమోను ఆలయం నిర్మాణంలో ఉన్న నిశ్శబ్దం దేవుని శాంతి మరియు పవిత్రతకు చిహ్నం, గౌరవ చిహ్నం. ఆలయ నిర్మాణం చుట్టూ ఉన్న నిశ్శబ్దం దేవుని నివాస స్థలం పట్ల ప్రగాఢమైన భక్తి మరియు గౌరవానికి చిహ్నం. నిశ్శబ్దాన్ని పాటించడం ద్వారా దేవుని ఆరాధన మరియు సన్నిధికి అంకితం చేయబడే స్థలం యొక్క పవిత్రతను ఆలయ నిర్మాణకులు గౌరవించారు. ఆరాధనపై దృష్టి పెట్టండి. నిర్మాణ శబ్దం లేకపోవటం వలన ఆరాధన, ధ్యానం మరియు ప్రార్థనపై దృష్టి సారించే వాతావరణం ఏర్పడుతుంది. ఇది దేవాలయాన్ని శాంతి మరియు దేవునితో సఖ్యత గల ప్రదేశంగా మార్చి ప్రార్థనా మందిరముగా ఆలయ ఉద్దేశానికి అనుగుణంగా ఉంది. దేవుని క్రమానికి, శాంతికి ప్రతీక. నిర్మాణ సమయంలో మౌనం కూడా దేవుని క్రమము మరియు శాంతి యొక్క ఆలోచనను ప్రతిబింబించింది. ఈ ప్రశాంతమైన నిర్మాణ వాతావరణం నిర్మాణ ప్రాజెక్టుల యొక్క సాధారణ శబ్దం మరియు గందరగోళంతో పోలిస్తే ప్రత్యేకమైనది. ఇది దేవుని సృష్టిలోకి తీసుకువచ్చే శాంతి మరియు దైవిక క్రమాన్ని సూచిస్తుంది.
ఆధ్యాత్మిక సన్నద్ధత. నిశ్శబ్దంగా పనిచేయటం, దేవుని సన్నిధి నివసించే స్థలంలో తాము ఒక భాగంగా ఉన్నామని కార్మికులకు గుర్తు చేయడంగా ఉపయోగించి ఉండవచ్చు. వారు కేవలం ఒక భవనాన్ని నిర్మించడమే కాదు, దేవుని కొరకు ఒక ఆలయాన్ని సిద్ధం చేస్తున్నారని ఈ భక్తిపూర్వక విధానం వివరించి చెప్తుంది. దేవుని మందిరంలో ప్రశాంత వాతావరణం ఎంత ముఖ్యమో వివరించే ఈ సందర్భంతో పాటు సాదా సీదాగా ఉండవలసిన దేవుని మందిరాలు ఆడంబరాలతో కోట్లకు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ దేవుని మహిమను దేవునికి కాకుండా మానవులచే నిర్మించబడిన కట్టడాలను మహిమపరుస్తున్నారు. ఇది కూడా విగ్రహారాధనే కదా.